చిరంజీవి బయోగ్రఫీ. ఇరవై రెండు ఆగస్ట్ పంతొమ్మిది వందల యాభై ఐదులో మొగల్తూరులో జన్మించారు. అసలు పేరు కొణిదెల శివశంకర్ వరప్రసాద్. పద్మభూషణ్ కూడా వచ్చింది. రీసెంట్గా పద్మ విభూషణ్ అవార్డుతో సత్కరించింది కేంద్ర ప్రభుత్వం. తెలుగు ప్రజలందరి చేత మెగాస్టార్ చిరంజీవి అనిపించుకున్నారు. చిరంజీవి ప్రయాణం పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు నుంచి మొదలైంది. తన మొదటి సినిమా పునాది రాళ్లతో నటించే అవకాశం సంపాదించుకున్నారు. అలా ఆ తర్వాత వచ్చిన అన్ని అవకాశాలు వదలకుండా చేశారు. చిరంజీవి అతి తక్కువ కాలంలోనే మంచి నటుడిగా అలాగే మంచి డాన్సర్గా అందరినీ ఆకట్టుకున్నారు. చిరంజీవి మొదటి విజయం ఖైదీ సినిమాతో తెలుగు ప్రజలకు హీరో అంటే ఎలా ఉండాలి అనే ఊహను కలిగించాడు. అక్కడి నుంచి చిరంజీవి తెలుగు సినిమా పరిశ్రమకు మరియు కోటాను కోట్ల అభిమానులకు తన నటన మరియు డాన్సులతో ఎంతగానో ప్రభావితం చేశాడు. చిరంజీవి అక్కడి నుంచి వెనక్కి చూడకుండా అభిలాష, ఛాలెంజ్, మంచి దొంగ, కొండవీటి దొంగ, జగదేక వీరుడు అతిలోక సుందరి, Gang Leader, Indra, Stalin, Shankar Dada M B B S, Shankar Dada Zindabad వంటి మంచి హిట్ సినిమాలను వరుస విజయాలతో తన జైత్రయాత్ర కొనసాగించాడు. ఇప్పటికే చిరంజీవి నూట యాభై ప్లస్ సినిమాలు చేశాడు. చిరంజీవికి తెలుగు ప్రజల కోసం చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి బ్లడ్ బ్యాంక్ ద్వారా సామాన్య ప్రజలకు సేవలు అందిస్తున్నారు. చిరంజీవి తన అభిమానుల కోరిక మేరకు రాజకీయాల్లోకి వెళ్ళి అక్కడ కూడా తన విజయాలను కొనసాగించారు. తన నూట యాభై సినిమా ఖైదీ నెంబర్ బాగానే ప్రేక్షకుల్లో దగ్గరైంది. ఆ తర్వాత సైలా నరసింహారెడ్డి సినిమాతో మరోసారి అలరించారు. చిరంజీవి గారు కొన్ని అవార్డులను కూడా అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో శుభలేఖ చిత్రానికి ఫిలింఫేర్ అవార్డు ఉత్తమ నటుడికి గాను, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇంటిగుట్టు చిత్రానికి ఉత్తమ నటుడికి గాను ఫిలింఫేర్ అవార్డు, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నంది అవార్డు, స్వయం కృషి సినిమాకు ఉత్తమ నటుడి అవార్డు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రుద్రవీణ సినిమాకు ఫిలింఫేర్ అవార్డు ఉత్తమ నటుడిగా, రుద్రవీణ సినిమాకు Nargis Dutt award best film national integration award, పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆపద్బాంధవుడు సినిమాకి ఉత్తమ నటుడు విభాగంలో నంది అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడులోనే ఉత్తమ నటుడిగా ముఠామేస్త్రి సినిమాకు ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్నేహం కోసం సినిమాకి ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు. రెండు వేల రెండులో ఇంద్ర సినిమాకి ఫిలింఫేర్ అవార్డు ఉత్తమ నటుడిగా నంది అవార్డును అందుకున్నారు. రెండు వేల నాలుగులో శంకర్ దాదా ఎంబీబీఎస్ గాను ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు. రెండు వేల ఆరులో పద్మభూషణ్ అవార్డు, రెండు వేల ఏడులో Filmfare special legend award, రీసెంట్గా రెండు వేల ఇరవై మూడు గాను పద్మవిభూషణ్ అవార్డును అందుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి గురించి కొన్ని తెలియని నిజాల గురించి తెలుసుకుందాం. మెగాస్టార్ అసలు పేరు శివశంకర వరప్రసాద్ కాగా తమ కుటుంబం అంతా ఎక్కువగా పూజించే ఆంజనేయ స్వామికి మరో పేరైన చిరంజీవి అనే పేరును తన తల్లి సూచనల మేరకు తన స్క్రీన్ నేమ్గా పెట్టుకున్నారు మెగాస్టార్. అందరికీ మెగాస్టార్ చిరంజీవి బిరుదు మెగాస్టార్ అనే తెలుసు, కానీ మెగాస్టార్ అనే బిరుదు పెట్టకముందు ఆయనకు సుప్రీం హీరో అని సంబోధించేవారు. ఎనభై ఐదు సినిమాలకు మెగాస్టార్ చిరంజీవి అనే టైటిల్ వాడకుండా కేవలం చిరంజీవి అనే టైటిలే వాడారు. తర్వాత డేరింగ్, డాషింగ్, డైనమిక్ అనే టైటిల్స్ పదకొండు సినిమాలకు వాడారు. సుప్రీం హీరో అని పద్నాలుగు సినిమాలకు వాడారు. ఇక మెగాస్టార్ అని ముప్పై నాలుగు సినిమాలకు, నట కిషోర్ అని రెండు సినిమాలకు, సుప్రీం అని రెండు సినిమాలకు వాడారు. రోరింగ్ లయన్ అని ఒక సినిమాకి, సుప్రీం స్టార్ అనే ఒక సినిమాకి, మా ఘరానా చిరంజీవి అని ఒక సినిమాకి, నట విజేత అని ఒక సినిమాకి ఆయన సంబోధించారు. కెరీర్లో మంచి పీక్ పొజిషన్లో ఉన్న సమయంలో మెగాస్టార్ చిరంజీవి మీద విష ప్రయోగం కూడా జరిగింది. అయితే ఈ విషయం అప్పట్లో బయట కూడా రాలేదు. మెగాస్టార్ ఇండియాలోనే అత్యధిక భారీ రెమ్యునరేషన్ అందుకున్న హీరోగా రికార్డు సృష్టించారు. ఆ రోజుల్లో ఒక్కో సినిమాకి కోటి పాతిక లక్షలు అందుకుని మరో హీరోకి సాధ్యం కాని రికార్డు ఆయన సృష్టించారు. అప్పట్లో ఇండియన్ టాప్ హీరోగా ఉండే అమితాబ్కు కేవలం కోటి రూపాయల రెమ్యునరేషన్ ఇచ్చేవారు. సౌత్ నుంచి ఆస్కార్ అవార్డులకు ఆహ్వానించబడిన మొట్టమొదటి హీరోగా కూడా మెగాస్టార్ చిరంజీవి గారు నిలిచారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో విడుదలైన ఘరానా మొగుడు టాలీవుడ్లో పది కోట్ల కలెక్షన్ సాధించిన మొట్టమొదటి టాలీవుడ్ సినిమాల్లో సరసన నిలిచింది. ఇంద్ర సినిమాతో ముప్పై కోట్ల షేర్ వసూలు రాబట్టి అత్యధిక కలెక్షన్లు రాబట్టిన సినిమాగా రికార్డు సంపాదించడమే కాకుండా అత్యధిక కలెక్షన్లు సాధించిన హీరోగా కూడా నిలిచారు. ఐదు ఇండస్ట్రీ హిట్లు సాధించిన ఏకైక టాలీవుడ్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పటికీ ఈ రికార్డు ఏ హీరో కూడా బ్రేక్ చేయలేకపోయారు. ఒకప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పి అంజయ్య గారు మెగాస్టార్ చిరంజీవికి నట కిషోర్ అనే బిరుదును కూడా ఇచ్చారు. టాలీవుడ్లో పది ఫిలింఫేర్ అవార్డులు అందుకున్న మొట్టమొదటి హీరో చిరంజీవి కాగా నాలుగు నంది అవార్డులు కూడా ఆయన ఖాతాలో ఉన్నాయి. Megastar Chiranjeevi the return of the thief of Baghdad అనే ఒక హాలీవుడ్ సినిమాలో నటించాల్సి ఉంది. కానీ కొన్ని అనుకోని కారణాలతో ఆ సినిమా నిలిచిపోయింది.